ఇప్పుడు ఇక్కడ కొన్ని బొమ్మలు కనిపిస్తున్నాయా? ఎవరున్నారు బొమ్మల్లో?
అమ్మ. జోలేచి.
ఇక్కడ చూడు, మనం ఈ ఫస్ట్ బొమ్మ చూద్దామా? ఇట్రా చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ.
పాప వియలుపు.
Very good. అమ్మ ఏం చేస్తుంది? పాపని ఉయ్యాల ఊపుతుంది.
పాప ఉయ్యాల ఊపుతుంది.
ఇక్కడ ఏం చేస్తుంది అమ్మ? ఏం చేస్తుంది అమ్మ?
భీములు ఓలే. ఓలే.
అమ్మ పాపకి టిఫిన్ పెట్టి చక్కగా స్కూల్కి పంపిస్తుంది కదా.
అమ్మ
ఇప్పుడు ఇక్కడ అమ్మ ఏం చేస్తుంది? ఇక్కడ ఇక్కడ గట్టిగా చెప్పు.
పెద్ద బాక్స్ బ్యాగ్ పెట్టి మంచులు పెట్టి పంపకూడదు.
ఏం చేస్తుంది పాప? ఏం చేస్తుంది చెప్పు.
పాప అన్నం
అన్నం తింటుంది, అమ్మ తినిపిస్తుంది కదా. మరి ఇక్కడ చూద్దామా, ఇక్కడ అమ్మ ఏం చేస్తుంది? ఇక్కడ
పాప
పాపని బాబుని అమ్మ బయటికి తీసుకెళ్తుంది కదా. ఇక్కడ చూడు, ఇక్కడ బాగా చూడు, అమ్మ ఏం చేస్తుంది?
అమ్మ తలదూను.
ఇక్కడ ఇక్కడ. Very good. అమ్మ తల దూవుతుంది, జడేస్తుంది పాపకి. మరి పాప ఏం చేస్తుంది?
బుక్
బుక్
పెన్సిల్ ఆయ.
చదువుకుంటుంది. ఇక్కడ చూడు, ఇక్కడ చూద్దామా? ఇక్కడ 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 అమ్మ ఏం చేస్తుంది చెప్పు.
పాప నీళ్ళు తేక మంచి తేలే.
మంచినీళ్ళు తాగిస్తుంది. ఇక్కడ ఏం చేస్తుంది అమ్మ ఈ బొమ్మలో?
పాప చెత్త వేసే.
పాప బాబా?
బాబు.
బాబుకి అమ్మ షర్ట్ వేస్తుంది. ఇక్కడ మరి ఇందులో?
షూ వేసే.
Very good. అమ్మ షూస్ వేస్తుంది. ఓకేనా? అంటే అమ్మ ఎక్కడికి పంపిస్తుంది? షూ వేసి, డ్రెస్ వేసి, రెడీ చేసి ఎక్కడికి పంపిస్తుంది అమ్మ?
కూలు.
వెరీ గుడ్, స్కూల్కి పంపిస్తుంది కదా. చూడు ఇక్కడ చూద్దామా, ఇక్కడ ఏమవుతుంది? ఏం చేస్తుంది అమ్మ ఇక్కడ?
పాప జోలలా
జోలాలా అని పాడు.
జోలలా జోలలా జోలలా
జోలాలా.
జోలాలి.
గట్టిగా పాడు.
జోలాలి జోలాలి జోలాలి.
బాగా పాడావురా. అమ్మ జోలాలి జోలాలి అని నిద్రపుచ్చుతుంది కదా. చూడు, బాబా పాప?
బాబు.
అంటే ఇంట్లో మనకు అన్ని ఎవరు చేస్తారు?
అమ్మ.
అమ్మ చేస్తుంది. నీకెవరు చేస్తారు?
అమ్మ.
అమ్మేనా? Very good.